అరిటాకు భోజనం మాత్రం మంచిగా చాలా ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, ఎక్కువ ఐటమ్స్ కూడా ఇచ్చారు.
ఐటమ్స్లో పప్పు బాగుంది ఫస్ట్, అండ్ కాకరకాయ ఫ్రై ఏదో పెట్టారు, అది కూడా చాలా బాగుంది.
చాలా రీజనబుల్గా ఉంది ప్రైస్ వచ్చేసరికి, చాలా బాగుంది కూడా ఫుడ్.
క్వాలిటీ అయితే మీ ఎవ్రీడేలో క్వాలిటీ బాగుంది, ప్రైస్ డిఫరెన్స్ కూడా చాలా బాగుంది.
మేము ఇంకా ఎక్కువ అమౌంట్ ఉంటుందేమో ఎక్స్పెక్ట్ చేసాం తిన్న తర్వాత, బట్ బిల్లు చూస్తే రీజనబుల్గా అనిపించింది.
ప్రజెంట్ అయితే సర్వీస్ బాగుంది, అంబియన్స్ బాగున్నాయి, ఫుడ్ బాగుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీగా నాన్ వెజ్ ట్రై చేస్తాను.
ఇది ఫస్ట్ టైం సార్ మాకు ఫ్యామిలీతో. లాలీపాప్ చెప్పాను సార్ ఫస్ట్.
నా పేరు పరమేష్ అండి. ఓన్లీ చేపల పులుసు రైస్ చెప్పారు, చాలా బాగుంది సార్.
ఆర్డర్ వింగ్స్ చెప్పున్నాం, అలాగే డబుల్ జాయింట్ బిర్యానీ చెప్పున్నాం.
ఓకే, Okay sir.
ఇదే ఫస్ట్ టైం రావడం.
ఉపేంద్ర నా పేరు. ఫుడ్ టేస్ట్ అయితే క్వాంటిటీ నెక్స్ట్ ఫుడ్ కూడా చాలా బాగానే ఉంది.
ఓకే.
సర్వింగ్ కూడా బాగానే చేశారు. ఇప్పుడప్పుడే నేను 5 టైమ్స్ రావడం.
ఓకే.
5 టైమ్స్ కూడా చాలా బాగా నీట్గా కూడా చూసుకున్నారు. చాలా బాగుంది ఫుడ్ అయితే. బయట దానికి ఇక్కడికి వేరియేషన్ చేస్తే ఫుడ్ రేటు కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
పేరు డి సంతోష్. బాగుంది, ప్రైజెస్ బాగుంది, టేస్ట్ బాగుంది, నీట్నెస్ బాగుంది, రెస్పెక్ట్ కూడా బాగుంది.
హాయ్ అండి, నా పేరు రోహిణి. ఇక్కడికి రావడం ఫస్ట్ టైము. చాలా బాగుంది ఫుడ్ అది కూడా బాగుంది, అంబియన్స్ అది కూడా చాలా బాగుంది. కాకపోతే గ్రేవీ వచ్చేసి మాకు అది కొంచెం నచ్చలేదు అనమాట.
ఓకే.
అది కొంచెం ఇంకా కొంచెం బెటర్గా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
నా పేరు కృష్ణమోహన్ అండి. వెజ్ మీల్స్ తీసుకున్నాను, అరిటాకు భోజనం తీసుకున్నాను. చాలా బాగుందండి. అది కంప్లీట్ వెజ్ మీల్స్ అంతా ఒక విందు భోజనం లాగా చక్కగా బాగుందండి. అన్ని ఐటమ్స్ కూడా.
నా పేరు రవికుమార్, నేను వైజాగ్ నుంచి వచ్చాను.
ఓకే.
హోటల్ ఎవ్రీడే బాగుంటుందని చెప్పేసి ఇక్కడికి నేను మా ఫ్రెండ్స్తో పాటుగా వచ్చాం. ఫుడ్ మాత్రం చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
నా పేరు రవికాంత్ అండి, వైజాగ్ నుంచి వచ్చాము. అయితే మా ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ యాక్చువల్గా ప్రీవియస్గా ఇక్కడ తిన్నారు.
ఓకే.
వాళ్ళు రిఫర్ చేస్తే ఇక్కడ బాగుంటుందంటే ఇక్కడికి వచ్చాం అనమాట.
Okay sir.
ఈ రోజు అయితే గట్టా మేము ఆర్డర్ ఇచ్చిన ఐటమ్స్ ఏంటంటే అరిటాకు భోజనం ఒకటి తీసుకున్నాము.
ఓకే.
దాంతోపాటు వింగ్స్ ఫ్రైడ్ రైస్ ఒకటి, డబల్ జాయింట్ బిర్యానీ ఒకటి, ఈ ఆర్డర్ చేయడం జరిగింది.
So nice and spicy, so good sir.
Okay.
Welcome condition also good.
Okay.
Stable maintenance, servicing also good sir.
Okay sir.
Speed and fast order delivery also. Today is my marriage anniversary, that's why I came to here.
Lollipop, chicken lollipops నాకు చాలా బాగా నచ్చాయి. బిర్యానీ కూడా బాగుంది. బిర్యానీ చాలా బాగుంది. సర్వీసింగ్ కూడా చాలా చాలా బాగా నచ్చింది.
ఓకే,
సర్వీసింగ్ కూడా బాగుంది.
ఫుడ్ అయితే గట్రా టేస్ట్ చాలా బాగుంది. అరిటాకు భోజనం మాత్రం మంచిగా చాలా ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, ఎక్కువ ఐటమ్స్ కూడా ఇచ్చారు.
ఉంది, మేము ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఉంది. ఇదివరకు ఈయన ఛానల్ యూట్యూబ్లో చూసేవాళ్ళం.
ఓకే ఓకే.
ఆ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాము, దాన్ని రీచ్ అయింది టేస్ట్ అయితే మాత్రం.
అంటే యాక్చువల్లీ అనకాపల్లిలో మంచి ఫుడ్ కోసం వెతుకుతున్నాం మేము కూడా.
ఓకే.
మామూలు మెస్సులు ఇవన్నీ చూసాం కానీ పెద్దగా ఏం లేవు.
ఓకే ఓకే.
మన అంటే ఓకే తినొచ్చు, అంత లేవని చెప్పలేము. కాకపోతే వైజాగ్తో మేము అక్కడ తింటూ వస్తాం కదా, సో దాంతో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం ఇక్కడ బాగుంది.
సో మాకు మంచి రెస్టారెంట్ దొరికింది ఇప్పుడు.
గత 2-3 మంత్స్ నుంచి వద్దాం వద్దాం అనుకుంటున్నాం, బట్ ఇప్పుడు కుదిరింది రావడానికి.
ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ, దమ్ బిర్యానీ ఆర్డర్ చేసాము. నెక్స్ట్ వింగ్స్ బిర్యానీ ఒకటి ఆర్డర్ చేసాము. వింగ్స్ అది కూడా చాలా బాగుంది. ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి, పర్లేదు, ఫ్యామిలీ అంతా వచ్చి తినొచ్చు, బాగుంది. స్పైసీ అది పెద్దగా అయితే లేదు, బాగుంది. ఓవరాల్గా బాగుంది.
Okay, thank you.
Cooking బాగుంది, చాలా బాగుంది. Thank you.
Prices అయితే చాలా రీజనబుల్గా ఉంది, చాలా బాగుంది కూడా. క్వాంటిటీ కూడా చాలా బాగుంది. ఫుడ్ విషయానికి వస్తే మటుకు చాలా టాప్, ఇప్పుడు చాలా రీజనబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసరికి చాలా బాగుంది కూడా ఫుడ్. నేను ఇక్కడ 5 టైమ్స్ వచ్చాను, 5 టైమ్స్లో కూడా ఇదే ఫుడ్ టేస్టింగ్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ రీజన్ డబ్బులు మనీ వచ్చేసరికి చాలా రీజనబుల్గా కూడా ఉంది.
క్వాలిటీ అయితే మీ ఎవ్రీడేలో క్వాలిటీ బాగుంది, ప్రైస్ డిఫరెన్స్ కూడా చాలా బాగుంది, రీజనబుల్గా ఉన్నాయి, చాలా బాగుంది. ఈ ప్రైస్కి వర్తబుల్, రీజనబుల్గా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది, క్వాంటిటీ బాగుంది.
అరిటాకు భోజనంలో మాకు బాగా నచ్చింది అంటే జున్ను ఒకటి బాగుంది.
ఐటమ్స్లో పప్పు బాగుంది ఫస్ట్, అండ్ కాకరకాయ ఫ్రై ఏదో పెట్టారు, అది కూడా చాలా బాగుంది. జున్ను ఐటమ్ ఒకటి చాలా బాగుంది. జున్ను ఐటమ్ అది ఎక్కడ దొరకదు అనుకుంటాను, తేడా తెలుస్తుంది. అది మీరు అన్నట్టు ఆర్టిఫిషియల్ జున్ను అయితే దాని పిండిలా తగులుతుంది, కానీ ఇది ఇక్కడ మీరు పెట్టింది మాత్రం చాలా న్యాచురల్ జున్ను.
యాక్చువల్లీ నేను MR medical representative. So next మా ఎంఆర్లందరికీ చెప్తాను ఇక్కడ ఫుడ్ బాగుందని కూడా చెప్తాను. ఎందుకంటే మాకు ఫ్రైడే ట్యూస్డే ఎక్కువ వస్తూ ఉంటాను అనమాట ఇక్కడ. సో ఈరోజు వేరే పని మీద వచ్చాను.
Okay sir.
So next చెప్తాను, ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. బాగుంది ఫుడ్ అది చాలా బాగుంది.
మిగతా ఐటమ్స్ కూడా అన్ని ఐటమ్స్ కూడా బాగానే ఉన్నాయి, కర్రీస్ అన్నీ కూడా బాగున్నాయి. అదేవిధంగా ఏ అయితే ఫుడ్ ఇచ్చారో డబుల్ జాయింట్ బిర్యానీ కానీ లేదంటే వింగ్స్ ఫ్రైడ్ రైస్ కానీ అవి కూడా చాలా టేస్ట్ బాగున్నాయి. కాకపోతే ఏంటంటే కొద్దిగా క్వాంటిటీ లాస్ట్ టైం ఇచ్చినప్పుడు డబుల్ జాయింట్ బిర్యానీ బాగుంది, క్వాంటిటీ కొద్దిగా తక్కువ అనిపించింది. బట్ టేస్ట్ పరంగా అయితే గట్రా చాలా బాగుంది. అన్నీ బాగున్నాయి. కొద్దిగా సర్వీస్ ఏంటంటే ఆర్డర్ ఇచ్చిన తర్వాత కొద్దిగా లేట్గా వచ్చింది డెలివరీ, ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వెయిట్ చేయాల్సి వస్తుంది మేము. కొద్దిగా మీరు ఏంటంటే ఆ సర్వీస్ ఒకటి కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటే ఇంకా బెటర్గా సాటిస్ఫై అవుతారు కస్టమర్స్ వచ్చిన వాళ్ళు. అదొకటి కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది. ఫుడ్ టేస్ట్ పరంగా అయితే గట్రా టేస్ట్ అయితే గట్రా చాలా బాగుంది.
మేము ఇంకా ఎక్కువ అమౌంట్ ఉంటుందేమో ఎక్స్పెక్ట్ చేసాం తిన్న తర్వాత, బట్ బిల్లు చూస్తే రీజనబుల్గా అనిపించింది. టేస్ట్ చాలా బాగుందండి, రీజనబుల్ రేట్తో టేస్ట్ కూడా. అలాగే ఫుడ్ కలర్స్ కూడా ఏం లేవు, నీట్గా బాగుంది. నీట్గా ఇంట్లో ఎలాగైతే మనం స్పైసీగా ఎలా వండుకుని నీట్గా వండుకుంటాం అలా బాగుంది, టేస్ట్ అయితే బాగుంది.
యాక్చువల్గా నేను బేసికల్గా మంచి నాన్ వెజ్, కానీ ఎందుకో వెజ్ తినాలి ఈరోజు తినకూడదని చెప్పి వెజ్ ప్రిపేర్ చేశాను. కానీ వెజ్ కూడా చాలా ఫుల్ సాటిస్ఫైడ్. వెజ్ వరకే ఎక్కడైతే మాత్రం ఈ టేస్ట్ ఎక్కడ లేదు వెజ్ వరకు చూసుకుంటే. నాన్ వెజ్ నేను ఇంకా ట్రై చేయలేదు కాబట్టి నేను చెప్పలేను దాన్ని.
My son is taken 3 lollipops, that's fine. Another hotels is taken so 1 or 1.5. Now here taken 3, they all finished it. So first of time this one is good.
Items మేము పన్నీర్ 65 చెప్పాం, అపోలో ఫిష్ చెప్పాం, బటర్ నాన్ మంచూరియా చెప్పాం.
ఓకే.
ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంది. మళ్ళీ ఇంకా అడిషనల్ ఆర్డర్ చెప్పాము, చాలా బాగుంది.
ప్రజెంట్ అయితే సర్వీస్ బాగుంది, అంబియన్స్ బాగున్నాయి, ఫుడ్ బాగుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీగా నాన్ వెజ్ ట్రై చేస్తాను.
ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయండి. యాజ్ పర్ మీరు ఇచ్చే క్వాంటిటీకి నేను ఏదైతే టేస్ట్కి యాప్ట్ అవునాయి, పర్లేదు. ప్రైజెస్ అయితే గట్రా not much more అనమాట.
కంపేర్ టు వైజాగ్ సిటీస్లో అట్లా చూసే దాంట్లో వాళ్ళు పెట్టే ఫుడ్ ఇక్కడ కంపేర్ చేస్తే రేట్ మాత్రం రీజనబుల్గా ఉంది.